ఎమ్మెల్యే గారిని కొంచెం ఎదరికి రమ్మను.
ఈ డివైస్ పేరు కృషి 3 Pro sir, Drogo drones కంపెనీకి చెందింది. ఇదేంటంటే ఇప్పుడు ఫార్మర్స్కి పురుగుల మందులు ఫెస్టిసైడ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనకి ఒక బ్యాటరీ సెట్లో 3 or 4 acres 7 minutesలో fly చేయొచ్చు సార్. దీంతో మందు కూడా మనకు కొద్దిగా మందు కూడా మనకి ఇదివరకు పట్టినంతగా పట్టకుండా కొద్దిగా తక్కువ మోతాదులోనే పట్టిద్ది. దీంతో ఏంటంటే చాలా టైం సేవ్ అయ్యిద్ది, మందు కూడా మనకి పొలానికి సరిపడా అంత మందు పడిద్ది సార్. మా కంపెనీ ఏంటంటే గవర్నమెంట్లో కొలాబరేట్ అయ్యి మనకి డ్రోన్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తుంది సార్. ఇది ఆపరేటింగ్ మనకి ఆర్సీ ఇస్తారు సార్. ఈ ఆర్సీతో బ్లూటూత్ కనెక్ట్ డివైస్ చేసుకొని మనం డ్రోగో ప్లానర్ అనేసి యాప్ ఉంటుంది సార్.
వెనుకున్నానమ్మ చిన్న.
ఈ యాప్లో ఏంటంటే మనం మాన్యువల్గా అయినా కొట్టుకోవచ్చు, లేకపోతే మనం పొలం కూడా మ్యాపింగ్ చేసుకోవచ్చు సార్. మనం మ్యాపింగ్ చేసుకున్నప్పుడు ఈ డివైస్లో ఏంటంటే యాప్లో మొత్తం మనకి ఎంతైతే మనకి పొలం ఉందో మొత్తం సెంట్లు ఎంతో ఏరియా మొత్తం చూపించింది సార్. దాన్ని మనం ఆటోమేటిక్ కొడితే ఫ్లై దానికి అంతటి సమానంగా చేసుకుంటా మన ఫ్లై అవకాశం ఉంది సార్.